రాజా శివఛత్రపతి మహారాజ్ కి. ఇప్పటికీ సుమారు నాలుగు వందల సంవత్సరాల క్రితం అండి, నాలుగు వందల సంవత్సరాల క్రితం మహారాష్ట్ర రాజ్యంలో పూనా రాష్ట్రంలో శివనేరి కోటలో మనం తలుచుకుంటున్న ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు జన్మించారు. ఇట్లా ఎంతో మంది హిందూ మహారాజులు, ఎంతో మంది రాజులు మన దేశాన్ని పరిపాలించిండ్రు. సనాతన ధర్మంలో ఉంటూ హైందవాన్ని పాటిస్తూ ఎంతో గొప్పగా పరిపాలించిండ్రు. కానీ ఎవరి గురించి తెలుసుకోండి, ఎక్కడ కూడా తెలుసుకోకపోయినప్పటికీ కూడా ఒక్క పేరు తలుచుకుంటే దేశం మొత్తం కదిలిపోతుంది చూడండి, అది ఛత్రపతి శివాజీ మహారాజ్.
జై శివాజీ, జై భవానీ, వీర శివాజీ.
అటువంటి ఒక ఆ కోటలో జన్మించిన చిన్నారి శివుడు ఆ, ఫిబ్రవరి పంతొమ్మిది తారీఖు పదహారు వందల ముప్పై సంవత్సరంలో జన్మించిన చిన్నారి శివయ్య అనే బాలుడు ఛత్రపతి శివాజీ మహారాజు ఎట్లా రూపుదిద్దుకున్నాడు, దాని వెనుక ఉన్న వాళ్ళు ఎవరు అంటే అండి, మనం బాగా చెప్పుకోవాల్సింది ఒక తల్లి ఎంత చేయగలదు, ఒక మాతృమూర్తి ఎంత చేయగలదు. ఆయన తల్లి పేరు జీజాబాయి. చిన్నప్పటి నుంచే పిల్లవాడికి రామాయణ, భారత, భాగవతాలు, తర్వాత బలి చక్రవర్తి కథలు, ధర్మం అంటే ఏంటిది, విలువలు అంటే ఏంటిది, దేశం మొత్తం మీద ఎల్లెడలా ఒకవైపు మొఘల్ చక్రవర్తులు, ఒకవైపు బీజాపూర్ చక్రవర్తులు, ఒకవైపు నిజాం చక్రవర్తులు మొత్తం హిందుత్వాన్ని ఆ తర్వాత దేవాలయాలు నాశనం చేస్తూ ఉంటే తను దగ్గరుండి మళ్ళీ హిందుత్వాన్ని మనమంతా పట్టుకొని ఎగురుతున్నాం చూడండి, ఈ కాషాయ జెండా మళ్ళీ ఎగరాలని తలుచుకొని తన కొడుకు మనసులో అద్భుతమైన బీజం నాటింది. అదేంటిది అంటే మన జీవితం అంతా సనాతన ధర్మానికి అంకితం. ఆ తల్లి పేరు ఏంటండి?
జిజియాబాయి.
జీజాబాయి మాతాకి.
జై.